హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
విశాఖలో జనసేన కార్పొరేటర్ ఇరవై రెండవ వార్డు మూర్తి యాదవ్ వల్ల తోపుడు బల్లి వ్యాపారస్తులు ఎంతోమంది రోడ్డును పడే విధంగా ఈరోజు తోపుడు బళ్ళు వాళ్ళని వ్యాపారం చేసుకోనీయకుండా చేయడం జరుగుతుందంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని కూడా రిక్వెస్ట్ చేసి మమ్మల్ని బతికించండి అంటూ.
ఇరవై రెండవ వార్డు కళాభారతి తోపుడుబళ్ళ సంఘం మాదంతని దగ్గర ఎనిమిది నెలల నుంచి కార్పొరేటర్ గారు మూర్తి యాదవ్ గారు బాగా మాకు నరకం చూపిస్తారు. షాపులు తీసేయమని, తొలగించమని చాలా ప్రెజర్ పెడుతున్నారు. అప్పటి నుంచి ఇప్పటివరకు బాగా మేము తట్టుకొని ఎదురుస్తూ వచ్చాము. కానీ మాకు ఎవరు కూడా సపోర్ట్ ఎవరు సపోర్ట్ చేయలేదు. ఈ రోజు మరీ అయితే మరీ కూడా హైకోర్టులో పిటిషన్ వేసుకొని మొత్తం బయటలను దిగిపోయి మాకు బాగా నరకం చూపించారు. మొత్తం పొద్దు నుంచి జేసీబీ తీసుకొచ్చి బళ్ళని ఎక్కించడానికి చాలా ప్రయత్నించారు. మేము చాలా వరకు అడ్డుకున్నాము. ఇంకా మాకు ఓపిక అయితే లేదు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారికి కూడా మేము లెటర్ పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చి ఇంకా స్పందించలేదు. మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఇంకా ఇతను కొనసాగిస్తూనే ఉన్నాడు దాడులు. ఇంకా షాపులు తీసుకుని ప్రజలు పెడతానే ఉన్నాడు. మాకు ఎవరు న్యాయం చేయట్లేదు. పీతలమూర్తి గారు కార్పొరేటర్ గారు, జనసేన పార్టీ జనసేన పార్టీ అతనే బాగా చేస్తున్నాడు.
జనసేన పార్టీ జనసేన పార్టీ అతనే చేస్తున్నారండి ఇదంతా.
అతను ఒకటి వల్లే చాలా బాగా చేస్తున్నాడు.
ఈ వైజాగ్ మొత్తం తోపుడు బళ్ళు ఉన్నాయి కానీ ఎక్కడ అంత దారుణం లేదండి. ఇరవై రెండో వార్డు గత ఎనిమిది నెలల నుంచి మేము వ్యాపారాలు అయితే చేసుకోలేదండి. దయచేసి మా గురించి కొంచెం ఆలోచించండి. సీఎం గారు, జగన్ గారు, ఎవరు చంద్రబాబు నాయుడు గారు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు, మా గురించి మీరు బాగా ఆలోచించండి సార్. మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. మా పిల్లలు అందరూ మేము రోడ్ల పాలు అయిపోతున్నామండి.
మంగళగిరి వెళ్ళి అతనికి లెటర్ పెట్టడం కూడా జరిగింది.
ప్రతి ఎనిమిది నెలల నుంచి మమ్మల్ని దారుణంగా బాధపడుతున్నారండి.
మంగళగిరి వెళ్ళి డిప్యూటీ సీఎం గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది. మాకు న్యాయం చేస్తానని హామీ కూడా ఇచ్చారు. కానీ మాకు ఏ న్యాయం జరగలేదు. ఈ రోజు కూడా ఇంకా జేసీబీలు తీసుకొచ్చి మా షాపును తొలగించి నరకం అంటే మాకు చూపిస్తుంది. తెల్లవారు ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు మేము తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీద ఉన్నామండి. మాకు ఎవరు న్యాయం చేస్తున్నారు? డిప్యూటీ సీఎం గారు కూడా మేము న్యాయం చేయనట్టే కదా. అక్కడ వెళ్ళి మేము లెటర్ పెట్టుకున్నామంటే ఏంటి దాళ్ళు, ఏంటి మాకు ఈ బాధ? వ్యాపారం చేసుకోవడానికి లేదండి, తోపుడు బళ్ళు బతకడానికి లేదండి. అసలు ఇక్కడ ఎక్కడ లేని సమస్య ఇక్కడ ఎందుకు వస్తుంది?
ఎనిమిది నెలల నుంచి మేము నరకం చూస్తున్నామండి.
ఏంటి అసలు మా ప్రాబ్లం ఏంటి?
మా పిల్లలతో మేము ఎలా బతుకుతున్నామో ఏంటి అనేది మాకు తెలుస్తుంది.
మా సమస్య ఎలా తీరుతుంది?
కంటి మీద నిద్ర లేకన్నా అసలు వ్యాపారం అంటే రోడ్డు మీద తోపుడు బళ్ళు అలా తోసుకొని వచ్చి మేము ఇక్కడ కష్టపడి మేము చేసి ఒక్క షాపుకైనా, ఒక్క రోడ్డు మీద ఒక్క వెహికల్ కైనా మా వల్ల ఇబ్బంది అంటే లేదు సార్.
And
ఇప్పుడండి మమ్మల్ని అందరినీ ఇగోండి ఇక్కడ ముప్పై మంది ఫ్యామిలీ ఉన్నారండి. వాళ్ళందరినీ మీరే చూసుకోండి సార్. చాలా ఇబ్బంది పడుతున్నారండి, మమ్మల్ని నరకం చూపిస్తున్నారండి.
ఇంత చేసినా మనిషి అయితే మా ముందుకు రావట్లేదు.
ఈ వైజాగ్ మొత్తం ఇన్ని తోపుడు బళ్ళు ఉన్నాయి, ఇరవై రెండో వాటికి ఎందుకు మమ్మల్ని ఇంత హింసిస్తున్నారో కూడా తెలియట్లేదు సార్.
మనిషి మా ముందుకు కనిపించడు.
న్యాయం కావాలండి, మాకు న్యాయం చేయండి సార్.
నాకు మీరే న్యాయం చేయాలి, మీరే న్యాయం చేయాలి,
Vizag East ward ward ward.
మాకు మీరే న్యాయం చేయాలి.
ఇరవై రెండో వార్డు అండి, కళాభారతి అండి,
ఇరవై రెండవ వార్డు కళాభారతి లైను తోపుడుపల్లి సంఘం అండి. వైజాగ్ ఇరవై రెండవ వార్డు కళాభారతి లైను. మా కార్పొరేటర్ గారు పీతల మూర్తి యాదవ్ గారు మమ్మల్ని చాలా నరకం చూపిస్తున్నారు.
జనసేన జనసేన కార్పొరేటర్ అండి.
అతని నుంచి మమ్మల్ని రక్షించండి.